సో ఒకవేళ కనుక కంటి చూపు అనేది మందగిస్తూ ఉందనుకోండి, అప్పుడు ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉంటుందా?
ఎస్,
దానికి ఎలా ఉంటుందండి?
ఉంటుంది. ఇప్పుడు కంటి చూపు మందగించిన వాళ్ళకి ఇందాక చెప్పినట్టు మంచి ఆహారం తీసుకోండి అని చెప్తాం. ఫస్ట్ ఆహారంలో సబ్సైడ్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే క్యారెట్ ఎక్కువ తీసుకోండి, బీట్రూట్ తీసుకోండి. పచ్చివి కాకుండా కూరలా చేసి తీసుకుంటే స్ట్రెంగ్త్ దానివల్ల విలువలు ఏంటంటే డబుల్గా ఉంటాయి, మనకి శరీరానికి ఎక్కువ అందుతాయి.
ఓకే. హ్మ్.
అలా తీసుకోవాలి. దాంతోపాటు ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్.
అలాగే కూరగాయల్లో వచ్చే టమాటోస్, బెండకాయలు, ఇలా పొటాటో కూడా ఇవి తీసుకున్నట్లయితే కొంచెం చూపు తగ్గకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా వెళ్ళినట్లయితే నువ్వులు ఉంటాయి కదా, తిల్ నువ్వులు బెల్లం కలిపి తినడం, కొబ్బరి, పచ్చి కొబ్బరి విరివిగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
పచ్చి కొబ్బరి బెల్లం, పచ్చి కొబ్బరి శర్కర ఇవి తీసుకోవడం వల్ల కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయుర్వేదంలో థెరపీస్ ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి కాలర్తో మాట్లాడిన తర్వాత తెలుసుకుందాం అండి.
ఎస్
హలో. హలో.
హలో,
హలో, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను జగద్గిరిగుట్ట నుండి మాట్లాడుతున్నా.
ఏం పేరండి?
రూపావతి.
రూపా గారు, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి, మాట్లాడండి.
అమ్మ చెప్పండి,
హలో, ఉత్తగా మా పాప ఏమనకుండా ఏడుస్తుంది, నీళ్ళు కా నీళ్ళు కారుతున్నాయి అంటుంది ఊరికే.
కంటి నుంచా అండి?
అవునండి.
ఓకే,
ఎన్ని రోజులైందమ్మా? ఎన్ని రోజుల నుంచి నీళ్లు కారుతున్నాయి కళ్ళ నుంచి?
చిన్నగా ఉన్నప్పటి నుండి కారుతుంటే ఇప్పుడు ఎయిట్ ఇయర్స్, ఎనిమిది సంవత్సరాలు ఉన్నది పాప.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది అమ్మాయి?
ఎనిమిది.
eight years.
Eight years. చిన్నప్పటి నుండి అలాగే ఉన్నాయా?
చిన్నగా ఉన్నప్పటి నుండి అలాగనే ఉన్నాయి. ఏమన్నా అంటే నాకు అట్లనే కారుతున్నాయి, నేనేం చేయను అంటది పాప.
మరి డాక్టర్స్కి చూపించలే మీరు ఇంతవరకు?
చూ చూపించలే, ఊరికనే కారుతాయి అని మేము అనుకున్నాం.
ఉత్తగానే ఎట్లా తగ్గుతాయమ్మా? ఇంకా ఎక్కువైతే కళ్ళు ఆయనతో పోతాయి, కనబడకుండా పోతాయి పూర్తిగా.
అవునా?
అందుకని జాగ్రత్త పడాలి. కంటి మందు చెప్తాను, వేసేసేయండి. ఎక్కడ, ఏ ఊర్లో ఉంటారు మీరు?
జగద్గిరిగుట్ట, హైదరాబాద్
యాదగిరిగుట్టనా? జదగిరిగుట్ట
జగద్గిరిగుట్ట.
గుర్తుంది. చిన్న పాప ఎయిట్ ఇయర్స్ అన్నావు కదా, నేత్రామృతం అని దొరుకుతుందమ్మా. నేత్రామృతం కండ్ల మందు అంటే ఇస్తారు, చుక్కల మందు తీసుకొచ్చి ప్రొద్దున సాయంత్రం రెండు రెండు చుక్కలు వేయండి. వేస్తే తగ్గుద్ది. అప్పటికి తగ్గపోతే ఒకసారి చూపించండి మాకు హాస్పిటల్లో.
రైట్, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
టీవీలో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రండి.
రైట్, డాక్టర్ గారు, ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది కంటి చూపు మందగించిన వారికి?
ఎంత టైం పడుతుంది అసలు?
ఎస్, కంటి చూపు తగ్గిన వాళ్ళకి అంటే జనరల్లీ అయితే ఎబో ఫార్టీ తర్వాత చూపు తగ్గుతుంది, దగ్గర చూపు తగ్గుతుంది అనే వాళ్ళం ఇంతకు పూర్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఇందాక చర్చించుకున్నట్టు పిల్లలు, యువకులు ఎవరైనా కూడా చూపు పోతుంది.
హ్మ్. హ్మ్.
అలా పోకుండా ఉండడానికి ఇందాక చెప్పిన ఆహార పదార్థాలన్నీ, ఆహార నియమాలు పాటించాలి.
ఓకే.
అలాగే ఎలాంటి ఆహారం తినకూడదు చూడాలి ఫస్ట్. అసలు ఎవరికైనా చూపు తగ్గ తగ్గుతుంది కారణం ఏంటి అని చూస్తే ఆహారం ఏది తీసుకోవద్దు చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫ్రై ఫుడ్స్ ఉంటాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో దొరికే ఫుడ్, నూడిల్స్ అవ్వచ్చు, ఫ్రైడ్ రైస్ అవ్వచ్చు, all types of fried rice అలాంటివి ఏవి తీసుకోకూడదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మరీ ముఖ్యంగా శీతల పానీయాలు, ఎలాంటి కూల్ డ్రింక్స్ తాగకూడదు.
హ్మ్.
బేకరీ ఐటమ్స్, పిజ్జాస్ కానీ బర్గర్స్ కానీ అవన్నీ మానేసేయాల్సి ఉంటుంది.
హ్మ్. సో, టోటల్‌గా జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేసేయాలి.
ఈ జంక్ ఫుడ్స్ టోటల్గా అవాయిడ్ చేయాలి.
హ్మ్.
ఇంట్లో తీసుకునే ఆహారమే సవ్యంగా తీసుకోవాలి. అలా తీసుకుంటే కంటి జబ్బులు రాకుండా ఉంటాయి.
హ్మ్.
ఇలా డీప్ ఫ్రైస్ అట్లాంటివి మానేయాల్సి ఉంటుంది. ఇక మిగతా యథావిధిగా అన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇక కంటికి సంబంధించిన చికిత్స ఏ విధంగా దృష్టిని పెంచుకోవచ్చు, ఎంత టైం పడుతుంది?
హ్మ్. హ్మ్. అండ్ ఎంత టైం పడుతుంది?
కంటి దృష్టి లోపాలు మామూలుగా ఫా ఇందాక చెప్పుకున్నట్టు నలభై యాభై ఏళ్ళు వచ్చాక దగ్గరి చూపు తగ్గుతుంది. అంటే జస్ట్ మైన్యూర్ పాయింట్స్ కనపడడం అంతే, అంతకు మించి ఏముండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత ఏజ్తో పాటు వస్తుంది.
హ్మ్.
అలా వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఫిఫ్టీ సిక్స్టీలో మళ్ళీ చూపు ఎప్పట్లాగా వచ్చేస్తుంది, వెనక్కి వస్తుంది, కమ్ బ్యాక్ the site, ఎప్పట్లాగా vision వచ్చేస్తుంది.
ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ తీసుకుంటే.
తీసుకుంటే తీసుకోకుండా వ్యక్తిగతంగా వస్తుంది. దాన్ని చత్వారం అంటాం అనమాట.
ఎలా అండి? ఆ!
నా కొంతమందికి నలభై రెండు నలభై మూడులో వచ్చేస్తుంది, చిన్న అక్షరాలు కనబడు కొంతకాలం.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మెల్లిమెల్లిగా యాభై అరవై దాటాక అరవై దగ్గర చూపు మళ్ళీ వస్తుంది ఆటోమేటికల్లీ, ఏం చేయకపోయినప్పటికీ కొంతమందిలో.
హ్మ్. ఓహ్!
అది అందరికీ చాలామందికి పూర్వీకులందరికీ తెలుసు, చత్వారం అంటారు వాడుక భాషలో.
ఓకే. హ్మ్. కానీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్‌కి అలా తిరిగొస్తుందంటారా?
వస్తుంది, మేమున్నాం.
హ్మ్. హ్మ్.
ఎస్. ఆ తర్వాత ఏంటి అంటే చూపు ఎలా బాగుపరచుకోవాలి అని చూస్తే, మరి ఇందాక చెప్పినట్టు వయసు రీత్యా వచ్చినటువంటి చూపు తగ్గితే ప్రమాదం లేదు, అయినప్పటికీ జాగ్రత్త పడాలి.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పిన ఆహార పదార్థాలు, ఆహార నియమాలు పాటిస్తూ మమ్మల్ని సంప్రదిస్తే ఏంటంటే కంటికి సంబంధించినటువంటి వైద్య చికిత్సలు అందించే అవకాశం ఉంది.
హ్మ్.
కొన్ని రకాల కళ్ళ మందులు, డ్రాప్స్, ఐ డ్రాప్స్, ఇందాక చెప్పుకున్నట్టు I tone drops అవ్వచ్చు, ఐస్ టోన్ అవ్వచ్చు, ఐస్ టోన్ డి అవ్వచ్చు, అలాగే త్రిఫలా గుగ్గులు, అలాగే ఇంక కొన్ని మసుని రసాయనం, ఇలా రకరకాల రసాయనం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా కొన్ని అమృత, ఇలాంటి కొన్ని మూలికలు ఇస్తూ ఇంటర్నల్గా అండ్ ఎక్స్టర్నల్ కళ్ళ ద్వారా ఇస్తూ తగ్గించే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అలా ఆ విధంగా మినిమం నాలుగు నుంచి ఐదు నెలల వరకు వాడితే చూపు తప్పకుండా బ్రైట్నెస్ పర్ఫెక్ట్ చూపు వస్తుంది, మంచిగా అవుతుంది చూపు తగ్గితే.
ఓకే. ఓకే. చూపు మందగించిన వారికి కూడా వాళ్ళు నీట్గా వాళ్ళు విజన్ అనేది క్లారిటీ ఉంటుంది.
మందగించిన వారికి మంచి నీట్ మంచి వైద్య విధానం ఉంది. ఏది అని చెప్పడానికంటే ఎగ్జాంపుల్ చెప్పాను.
హ్మ్.
అయితే ఇది వయసు రీత్యా, వయస్సును బట్టి ఏ వయసు వారికి చూపు తగ్గింది, ఎలాంటి చూపు తగ్గింది, షార్ట్ సైటా లాంగ్ సైటా, లాంగ్ షార్ట్ రెండు ఉన్నాయా, అలాగే వాళ్ళకి వారి యొక్క నాడీ సంబంధం, శరీర తత్వాన్ని బట్టి అవసరం ఉన్నటువంటి మందులు సూచించడం జరుగుతుంది.
ఓకే. లాంగ్ సైట్. హ్మ్. హ్మ్. ఓకే.
శారీరక బరువును బట్టి గోళీలు ఏ మోతాదులో వాడాలి, మందు ఏ మోతాదులో తీసుకోవాలి అనే పద్ధతులన్నీ చెప్పడం వివరించడం జరుగుతుంది.
హ్మ్.